చిన్నా చితక సెలబ్రిటీల కెరీర్కు అప్పట్లో బిగ్ ప్లస్గా ఉన్న బిగ్ బాస్ ఇప్పుడు మాత్రం మైనస్గా మారిపోయిందనే కామెంట్ ఉంది. ఒకప్పుడు టాప్ రేటింగ్తో నెంబర్ వన్ రియాలిటీ షోగా కంటిన్యూ అయిన ఈ షో రాను రాను క్రేజ్ను కోల్పోతూ వస్తోంది. టీఆర్పీ రేటింగ్లోనూ భారీ డౌన్ఫాల్ను నమోదు చేస్తోంది. ఇక ఈ డౌన్ఫాల్కు తగ్గట్టే ఇప్పుడు హిందీ బిగ్ బాస్ మేకర్స్ ఓ బిగ్ డెసిషన్ తీసుకున్నారట. ఈ షోకు బ్యాక్ బోన్గా ఉన్న స్టార్ హోస్ట్ సల్మాన్కే బిగ్ ఝలక్ ఇచ్చారట. బిగ్ బ్రదర్ అనే డచ్ రియాలిటీ షోకి కాపీగా రెండు వేల ఆరులో బిగ్ బాస్ రియాలిటీ షో హిందీలో స్టార్ట్ అయింది. ఫస్ట్ సీజన్కు అర్షద్ వార్సీ హోస్ట్గా వ్యవహరించగా మూడో సీజన్ను అమితాబ్ బచ్చన్ హోస్ట్ చేశారు. ఇక ఆ తర్వాత నాలుగో సీజన్ నుంచి సల్మాన్ ఖాన్ ఈ షోను తన భుజాలపై వేసుకొని తన క్రేజ్తో, తన హోస్టింగ్ స్కిల్స్తో ఈ రియాలిటీ షోను టాప్ రేటెడ్ షోగా తీర్చిదిద్దారు. అంతేకాదు, సీజన్స్ పెరుగుతున్న కొద్దీ రెమ్యునరేషన్ కూడా భారీగానే అందుకున్నాడు సల్మాన్ ఖాన్. అలా ఇప్పటి వరకు పద్దెనిమిది సీజన్లు కంప్లీట్ చేసుకున్న బిగ్ బాస్ తొందరలో సీజన్ నైన్టీన్లోకి ఎంటర్ అవుతోంది. ఇక ఈ క్రమంలోనే బిగ్ బాస్ సీజన్ నైన్టీన్ పై ప్రేక్షకుల్లో వ్యతిరేకత పెరిగింది. బిగ్ బాస్ సీజన్ ఎయిటీన్ పరమ చెత్త అనే కామెంట్ రావడం, టీఆర్పీ రేటింగ్లో చాలా వెనుకపడిపోవడంతో ఆ ఎఫెక్ట్ సీజన్ నైన్టీన్ పై పడింది. ఈ క్రమంలోనే బిగ్ బాస్ మేకర్స్ ఈ షో బడ్జెట్లో కోత పెట్టేందుకు ఫిక్స్ అయ్యారట. అందులో భాగంగానే రెండు వందల కోట్లు ఉన్న సల్మాన్ ఖాన్ రెమ్యూనరేషన్ను వంద కోట్లకు మార్చారట. అంతేకాదు, సల్మాన్ కూడా తన రివైజ్డ్ రెమ్యూనరేషన్కు అంగీకరించారని బాలీవుడ్లో టాక్ నడుస్తోంది.